Hi friends, welcome to our channel telugu muchata. Tollywood star కమెడియన్లో Ali గారు కూడా ఒకరు. తన కామెడీతో దశాబ్ద కాలంగా సినీ ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. స్టార్ హీరోలు అందరితోనూ స్క్రీన్ షేర్ చేసుకున్నారు అలీ గారు. అయితే తాజాగా అలీ గారు ముప్పైవ పెళ్లి రోజును గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. మరి పెళ్లి రోజు సందర్భంగా భార్యతో కలిసి కేక్ కట్ చేశారు comedianali. Comedianali జుబేదాలు వైవాహిక బంధంలోకి అడుగుపెట్టి ముప్పై ఏళ్లు అవుతుంది. అయితే ఈ సందర్భంగా ఈ దంపతులు గ్రాండ్ గా వెడ్డింగ్ యానివర్సరీని జరుపుకున్నారు. తమ కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల మధ్య ఈ పెళ్లి వేడుకను గ్రాండ్ గా జరుపుకున్నారు. ఈ సందర్భంగా దీనికి సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఈ పిక్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం telugu muchata ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.